Global star mega power star Ram Charan నటిస్తున్న లేటెస్ట్ మూవీ game changer Sankranti బరిలో రిలీజ్కి రెడీ అవుతోంది. ఈ సినిమాను దర్శకుడు శంకర్ డైరెక్ట్ చేస్తుండడంతో ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందా అని అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే ఈ సినిమా పోస్టర్స్, సాంగ్స్, టీజర్ ఈ మూవీపై అంచనాలు పీక్స్కి తీసుకెళ్లాయి. ఇక తాజాగా ఈ సినిమాలోని మూడో సింగిల్ సాంగ్ naanaa hyraanaa పాటను మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ పాటకు రామజోగయ్య శాస్త్రి చక్కటి లిరిక్స్ అందించగా సింగర్స్ కార్తిక్, శ్రేయ ఘోషల్ అద్భుతంగా పాడారు. ఈ పాటను మెలోడీ ట్యూన్తో తమన్ కంపోజ్ చేసిన విధానం బాగుంది. స్లోగా ఈ పాట ప్రేక్షకులు ఎక్కుతోంది. ఇక ఈ పాటను చిత్ర యూనిట్ ఇన్ఫ్రారెడ్ టెక్నాలజీతో చిత్రీకరించడం హాట్ టాపిక్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సాంగ్ యూట్యూబ్లో అయితే రికార్డులు సృష్టిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ పాట రిలీజ్ అయిన 20 గంటల్లో దాదాపు 10 మిలియన్ల పైగా వ్యూస్తో, 3.5 లక్షల పైగా లైక్స్తో నెంబర్ 1 ట్రెండింగ్లో ఉందట ఈ naanaa hyraanaa song. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఇది ఆల్ టైమ్ రికార్డ్ అని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా ఈ పాటను బిగ్ స్క్రీన్ పై చూస్తే ఆ కిక్కే వేరుగా ఉంటుందని చిత్ర యూనిట్ ధీమా వ్యక్తం చేస్తోంది. ఇక ఈ పాటలో కియారా అద్వానీతో mega power star Ram Charan చేసే రొమాన్స్ ప్రేక్షకులను మెప్పిస్తుందని మేకర్స్ చెబుతూ ఉన్నారు. ఈ సినిమా జనవరి 10న గ్రాండ్గా రిలీజ్కు రెడీ అయిన విషయం మనకందరికీ తెలిసిందే.